యావద్ ఆంధ్ర ప్రజానీకానికి తెలుగు బాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఆంధ్రత్వం ఆంధ్ర భాషా చ నాణ్యస్య తపసః ఫలం అని పెద్దలు అన్నారు. తెలుగదేలయన్న దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండా తెలుగొకండా ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా అని కీర్తింపబడ్డ గొప్ప భాష మనది. ఈవేళ పరభాష వ్యామోహంలో పడి ఆంధ్ర భాష వైదుష్యాన్ని పక్కకు నెట్టి జాతి ఎటుపోతోందో గమనించవలసిందిగా కోరుతూ, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో ఆంధ్రులమై పుట్టడం, ఆంధ్ర భాషను నేర్వడం అదొక ఎన్నో ఎన్నో తపస్సులు చేస్తే కానీ కలిగి కలిగే ఫలితం కాదు. కనుక ఆంధ్రులారా, ఈ సందర్భంలో పరభాషలు ఎన్నైనా నేర్చుకోండి, తప్పేం లేదు. కానీ అమ్మ భాషని మాతృభాషని మర్చిపోవడం జాతికి అంత మంచిది కాదు. మమ్మీ మమ్మీ అనుట మర్యాద కాదురా, మందు పూత శవము మమ్మీ అన్నా, అమ్మ అన్నమాట కమ్మని మాటరా, తెలుగు తీపి తెలిసి పలుకుమయ్యా. అద్భుతమైన పదాలు, అర్థవంతమైన పదాలు తెలుగులో ఉండగా మనం పరభాషా పదాల్ని ఉపయోగించాల్సినటువంటి అవసరం లేదు. తల్లి భాష, మాతృభాష మనకి కన్ను లాంటిది. మిగిలిన అన్ని భాషలు కళ్ళ అద్దాలు లాంటివి. అసలు కన్ను బాగుంటేనే కదా కళ్ళద్దాలు అవసరం. ఎన్ని రంగుల కళ్ళద్దాలైనా కన్ను ప్రధానంగా ఉండాలి, ఆ చూపు బాగుండాలి. కనుక మాతృభాషని బ్రతికిద్దాం, మాతృభాషలోనే మాట్లాడదాం. పరభాషా పదాల వ్యామోహంలో కొట్టుకుపోకండి అని మనవి చేస్తూ, అన్నంబు నిడుమని అడుగుట రోతయ్యే, రైసు రైసను మాట రమ్యమయ్యే. ఏం కర్మ ఇది! అమ్మ నాన్నాయన అనరాని పిలుపయ్యే, అమ్మ నాన్నాయన అనరాని పిలుపయ్యే, మమ్మీ డాడీ ఎనుట మాన్యమయ్యే. అత్తమామాయనెడు ఆహ్వానమరుదయ్యే, అంకులాంటి ఎనుట అమృతమయ్యే. కూర తెమ్మనుటయే కూర తెమ్మనుటయే కూడనిదైపోయే, కర్రియనుట నాగరికమయ్యే. అన్నమును తింటివా అని అడుగు కంటే ఫుడ్డు గొట్టితివాయన దొడ్డదయ్యే. తెలుగువాడవు తేనెల తెలుగులోన పిలుచుటయే దోషమయ్యనా తెలుగువాడా అని పరభాష వ్యామోహంలో పడుతున్న జాతికి చొరక అంటించారు కవివర్యులు. కనుక మనం ఆ పరభాషలో పడి అదే వ్యామోహంలో కొట్టుకొని పోకుండా మన తెలుగుని బతికించుకుందాం, తెలుగులోనే మాట్లాడదాం. శుభం భూయాత్.